మగవులు మెచ్చే Ashadham sale Chennai shopping mall Aadi K G sale.
ఓం భూర్భువస్సువః దేవసవితః ప్రసువ సత్యం త్వర్తేన పరిషించామి. ఓం ప్రాణాయ స్వాహ.
పసిడి బొమ్మలు, ప్రసాదాలు మీ మేనుల పరిమళాల్లా గుమగుమలాడిపోతున్నాయి. వాటిని మీరారగించండి, మీ అందాలను మేము ఆరగిస్తాం.
ఆ స్వామి, ఈ పూట మీ అమృతహస్తాలతో అందిస్తేనే
ఆరగించాలని నిర్ణయించుకున్నాం.
ఓహో, మీ చిత్తం మా భాగ్యం. ఆహా, వేడి వేడి వెండు పొంగలి ఆరగించండి.
మిరియపు గింజలు ఘాటు స్వామి.
అవునవును, లలితాంగులు మీరు తినలేరు. వగలాడులు, వడలు.
అమ్మో, మా దవడలు!
అవునవును, వడలు, దవడలు, అబ్బో నొచ్చును. ఆహా, లడ్లు. వీటికి సాటి అయినవి సకల జగాలలో లేవనట సత్యము. సరసభామలు, వీటిని గనినంతనే మా ఎదలో మెదిలేది మీరే సుమా. మీ ముద్దులు లడ్లు, మీ సుద్దులు లడ్లు, మీ బుగ్గలు లడ్లు, మీ
ఆ
ఆరగించండి. ఆహా, మీ అధర సుధలు కలిసిన తర్వాత మధురాతి మధురంగా ఉంది.
పొండి స్వామి.
కావాలంటే మీరే తిని చూడండి.
స్వామి స్వామి స్వామి, ఏడుకొండలవాడ కొండలవాడ ఏడుకొండలవాడ స్వామి. ఆ.
స్వామి, ఒక్కసారి ఆ మోకాళ్ల పర్వతం వైపు చూడండి.
ఈ ఆనంద సమయంలో మిమ్మల్ని తప్ప మరింకేదీ చూడదలుచుకోవడం లేదు.
అక్కడ ఆకలితో దప్పికతో ఒక బిడ్డ నోరు ఎండిపోతోంది ప్రభు.
పోతే పోతుంది, మీరు ఆరగించండి.
ఏమిటి పోతే పోతుందా? ఆ శిలారూపం దాల్చినప్పటి నుంచి మీ మనసు కూడా బండబారిపోయినట్టుంది.
పద్మావతి.
బిడ్డ ఆకలి తండ్రి కంటికి కనిపించదు.
అవును, కంటికి కనిపించదు, మనస్సుకు కనిపిస్తుంది. అందుకే ఆ బిడ్డ ఆకలి తీర్చడానికి ఆ తల్లే కదలి వెళ్ళేట్టు చేశాను.
ఏమిటి బాబా అలా చూస్తున్నావు? లేనాయనా, ఏమిటి అలా పడిపోయావు? ఆకలిగా ఉందా?
ఆకలి, ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన పద్మావతి మనోనాథుణ్ణి దర్శించుకోవాలనే ఆకలి. ఆ స్వామి సన్నిధి చేరుకోవడానికి ఇంకా ఎంత దూరం వెళ్ళాలమ్మా?
ఇంకా మోకాళ్ల పర్వతం దరిదాపుల్లోనే ఉన్నావు. కడుపేమో అలా ఈడ్చుకుపోయింది. కాస్త ఎంగిలి పడ్డావంటే శక్తి పుంజుకుని దారిలో పడచ్చు. ఇందా తిను.
వద్దమ్మా, నా స్వామి దర్శనం అయ్యే వరకు పచ్చి గంగైనా ముట్టనని దీక్ష పట్టాను. నా దీక్షలో ఏ లోపం ఉందో ఏమో కానీ నాతో వచ్చిన వాళ్ళందరూ వెళ్ళగలిగారు. నేను మాత్రం ఇలా పడిపోయాను. కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి, తల తిరిగిపోతుంది. ఈ జన్మకు నా ప్రభువుని నేను చూడగలుగుతానో లేదోనని నాకు భయంగా ఉందమ్మా. నా స్వామి దర్శనం అవుతుందని మీరైనా ఆశీర్వదించండి అమ్మా.
నా స్వామి దర్శనం నీకు తప్పక అవుతుంది నాయనా. నీ దీక్షలో నువ్వు చేసిన పొరపాటల్లా ఒక్కటే, పరమ పవిత్రమైన ఈ కొండకు అదుగో ఆ పాదరక్షలతో రావటం. ఆ పాదరక్షలు విప్పి చూడు, సాలగ్రామమయమై అణువణువున ఆ పరమాణు స్వరూపుడు నిండి నిబిడీకృతుడై ఉన్న ఈ తిరుమల మహిమ నీకే తెలుస్తుంది. ఇప్పుడు చూడు, ఈ తిరుమల ఎంత శోభాయమానంగా వెలుగుతోందో. ఇక్కడ సెలయేళ్లు గలగలమని పారవు, హరిహరి అని పాడుతాయి.
ఈ కొండ మీద ప్రతి చెట్టు, ప్రతి పొద మహర్షుల ప్రతిరూపాలే. సకల క్షేత్రాలు, అఖిల పుణ్య నదులు అన్నీ ఈ కొండలోనే అలరారుతున్నాయి. ఈ కొండ శాంతికి నిలయం, ధర్మానికి ఆలవాలం.
అమ్మా, అమ్మా, ఈ తిరుమల మహిమలు తెలిపి నా జన్మ తరింపజేశారమ్మా. మీరు
నేనెవరో ముందు ముందు నీకే అర్థమవుతుంది. ముందు ఈ ప్రసాదం తిను. రా.
అమ్మా, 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 అర్థమైందమ్మా, అర్థమైంది. నువ్వెవరో కాదు, ఆ అమ్మల కన్నా అమ్మవే. నన్ను కరుణించి నా స్వామి దరిచేరి దారి చూపించడానికి కదలి వచ్చిన అలమేలు మంగమ్మవే. ధన్యోస్మి మాత, ధన్యోస్మి, ధన్యోస్మి, ధన్యోస్మి మాత.
యో యో యో, ఏంది ఆ చెవి కోసిన మేకల మాదిరి యా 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 అని వరలతా ఉండారు? గమ్ము నోరు మూసుకుని కదలండి, కదలండి.
ఎలాంటి ఎలాంటి ఎలమంటుంటే ఏంది చూసేదా?
గోయిందా గోయిందా అని అరుపులేదు నాకు.
అయ్యా గోవింద అంటే తప్పే ఉందయా?
తప్పే ఉందా? గుండు పగల కొడితే మాత్రం తప్పే ఉందే? కదలండి, కదలండి.
ఇదొకటి ఇదొకటి అమ్మ పక్క తప్పుకోండి.
ఏంది ఏంది నువ్వు నీ గొర్రెల మందతో వస్తా ఉన్నావు?
వస్తున్నా.
అయ్యా ఈ చెత్త చెదాన్ని బయటికి తోలేసి మన చిత్తూరు సినిమాకి పెద్ద ఆర తెప్పించు. ఓమే.
రామ్మా, జరుగు.
వస్తాను.
ఏంది దర్శనం బాగైనదా?
ఆ దగ్గరుండి సర్వాంగ దర్శనం చేయించినా.
అట్నా
దొంగ సచ్చినోడా, ద్రాక్ష పండు మరి జీడిపప్పు ఖర్జూరాలు పంపిస్తాన్ని పంపించలేదే.
పంపుతా రేపు పోట్నాయుడు. మన పెసాదల్లో జీడిపప్పు, దాచ్చ, పచ్చకరుపు, యాలకులు అవి బస్తాలు సగానికి సగం చేసి నా శివాన్నిటికి పంపు. ఏంద్రా సూపు, పెతినాయాలకి టాసోటం అలవాటు అయిపోయింది. మరైతే స్వామి దర్శనం చేయించినాను కదా, నీ దర్శనానికి నేను ఎప్పుడు రాను?
ఇదిగో పొద్దుపోకముందే వచ్చేయి, లేకపోతే ఆయన వచ్చేస్తాడు.
నువ్వు అంటే ఇప్పుడే దుకాణం కట్టానా నువ్వు?
వస్తాను.
ఏ దర్శనానికి ఏలైపోయినదే, లోపల బయటికి గెట్టేసి తలుపేసండి, వేసేయండి.
అదేమిటి దర్శనానికి ఇంకా వేడ ఉంది కదా, అప్పుడే తలుపులేసేస్తున్నారు.
దర్శనానికి ఏಳುందా అట్నా అని స్వామి మీతో చెప్పినాడా? ఎలవే స్వామి, ఎలనే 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 పోండి, మీరు భక్తులు కాదు బర్రి కొట్టి. ఎలనే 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 పోండి.
ఏమిటప్పుడే సింహద్వారం మూసేశారు?
నా ఇష్టం వచ్చినప్పుడు మొత్తా, నా ఇష్టం వచ్చినప్పుడు తిరుగుతా, అడగడానికి నువ్వే
ఒక భక్తుణ్ణి.
ఎట్టాడి భక్తులు చాలా మంది చూసాం, పోయి రేపురా.
నా స్వామి దర్శనం కాకుండా ఇక్కడి నుంచి వెళ్ళను.
రండిరా, తలుపులేసేయండి రా.
నా స్వామి దర్శనం చేసుకోనివ్వండి.
చేసుకోలేమమ్మా.
ఓం కేశవాయ నమః. నా స్వామి దర్శనం నన్ను చేసుకోనివ్వండి. ఓం గోవిందాయ నమః.
చూశావుగా దేవి, ప్రసాదాలు కొంగున మూట కట్టుకుని పరుగు పరుగున వెళ్ళి తినిపించావు. వంట పట్టింది మన వాడికి.
మీ లీలా వినోదాలు ఆపి దర్శన భాగ్యం ప్రసాదించండి ప్రభు.
కోమలాంగుల కోరికలను ఎప్పుడైనా కాదనావా?
ఒరే ఢమాలో, ఓ
ఏరా ఢిమేలో, ఓ
ఆడవాళ్ళు ఏమి రాసుకుంటారా?
పసుపు రాసుకుంటారా?
మరి వాళ్ళేమిట్రా తాళపత్రాల మీద రాస్తున్నారు?
అదే అర్థం కావడం లేదు.
భావనామ సంవత్సరం కూడా వచ్చేసింది, బావ మాత్రం రాలేదు.
బావ రావాలనేగా వ్రతం పట్టి ఈ సుభద్రా కళ్యాణం రచన చేస్తున్నాను. ఇది ఇప్పుడో అప్పుడో పూర్తి అయిపోతుంది. అయ్యి అవగానే బావ వచ్చేస్తాడు. వచ్చి రాగానే ఇది వినేసి, తొలి తెలుగు కవయత్రి, ఎంత మంచి కావ్యం రాశావు, నీకేం కావాలో కోరుకో అంటాడు. ఈ పిచ్చి మరదళ్ళని ఇంకెన్నడూ విడిచి వెళ్ళకు అని కోరుతాను. బావ సరే అనేస్తాడు. ఆ తర్వాత ఆ తర్వాత మనల్ని అస్సలు విడిచి వెళ్ళడు. అంతేగా.
ఒరే ఢమాలు,
ఏరా ఢిమేలు,
పాపం వాళ్ళు వాళ్ళ బావ కోసం ఎంతలా ఎదురు చూస్తున్నారు.
మనం పొరపాటున ఏదో పిచ్చివాగుడు వాగేశాం.
తీసుకో వదినా.
వీళ్ళిద్దరూ తిండి తిప్పలు మందు మాకు మానేసి నెలల తరబడి అలా గుమ్మం కేసి చూస్తూ ఉంటే గాని ఆ Annamayya రాడా?
ఎందుకు రాడు? తప్పకుండా వస్తాడు.
ఆ తీరా వాడు వస్తే చూడ్డానికైనా వీళ్ళు గుటుక్కుమనకుండా ఉండాలిగా.
ఉండాలి కదా.
ఉండాలంటే ఈ కషాయం తాగాలి కదే. తీసుకో బావా.
తీసుకో వదినా.
అత్తయ్య, మావయ్య, బావొచ్చాడు.
వచ్చాడా?
ఏడి?
ఏడి?
ఎక్కడా?
ఎక్కడున్నాడు?
రాత్రి మా ఇద్దరికి కల్లో కనిపించాడు.
ఎలా ఉన్నాడు? ఆరోగ్యంగా ఉన్నాడా?
సమయానికి ఫోన్ చేస్తున్నాడా? మరి మా కల్లోకి రావడం లేదేమిటి?
మేం కూడా అదే అడిగాం. అసలు మా అమ్మా నాన్న చక్కగా మందులు వేసుకుని రాత్రి నిద్రపోతేనే కదా నేను కల్లోకి రావడానికి అని అన్నాడు బావ.
అలా అన్నాడా?
అలా అన్నాడా బావా? ఆ మందు ఎలా?
తాగేశా, మందు తాగేశా. ఈ రాత్రికి బాగా నిద్రపోతాం. మరి నిద్రపోతే వాడు తప్పకుండా కల్లోకి వస్తాడు కదా. వస్తాడు. ఏమండి, పదండి, వెళ్ళి నిద్రపోదాం. పదండి.
ఏమండి, రాత్రి Annamayya కల్లోకి రాలేదండి.
నిన్ను గమనిస్తూనే ఉన్నాను లక్కమాంబ. నువ్వు అసలు నిద్రపోతే కదా.
అయితే మరి మరి మీకు కనపడ్డా?
నాకు నిద్ర పడితే కదా కనిపించడానికి.
మీకు కనిపించలేదా?
లేదు.
మీ కల్లో కూడా రాలేదా?
లేదు.
Annamayya ఎక్కడున్నారా? శ్రీనివాస, శ్రీనివాస,
ఊరుకో. ఊరుకో.
ఓ తల్లె, ఓ తండ్రే,
కన్న బిడ్డడు కండ్లకు కనపడకుండా పోయిండని కదా కలవరపడుతుండ్రు. అన్నీ ఎరుకైన ఏలిక మా పెనిమిటి. మీ బిడ్డ జాడ అడుగుండ్రి.
ఎక్కడున్నాడు దొర? మా నవ్వుల పంట.
నోముల పంట కాదు తల్లె, పాటల పంట. అబ్బా, ఏమి కీర్తనలు రాస్తాడు తల్లే, ఏమి కీర్తనలు రాస్తాడు.
నారాయణ తే నమో నమో, నారద సన్నుత నమో నమో.
పండు ఎన్నెల కంటే సల్లగా పాడతాడు, పద్మావతమ్మ మాట కంటే తీయగా పాడతాడు.
అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము.
మా పెనిమిటికి మాకంటే మీ కన్నబిడ్డ పాటలే ఇష్టం.
అవు, ఓంకారం ఉంటది కదా ఓంకారం, దానికంటే కూడా ఇంకేదో ఉన్నట్టు అనిపిస్తుంది ఆ పాటల్లా.
ఇంతకీ నా బిడ్డడు ఎక్కడున్నాడో చెప్పలేదేం దొరా?
ఒకటి కాదు, రెండు కాదు, ఏడు కొండల మీద ఉన్నాడు మీ బిడ్డ. వెళ్ళి చూసుకోండ్రి, ఎంట తెచ్చుకోండ్రి.
Annamayya, ఇంత పెద్ద ప్రదేశంలో
ఇంతమంది మధ్యలో
Annamayya ఎక్కడున్నాడో ఏమిటో
అదే అర్థం కావడం లేదు.
మీ ఆడవాళ్ళంతా అటు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. వెళ్ళండి.
వెళ్ళవే, వెళ్ళమ్మ.
మీరిద్దరూ అటు వెళ్ళి వెతకండి.
అటులనే.
బావగారు, మనం ఇటు వెళ్ళి కనుక్కుందాం.
పదండి.
ఈరోజు శుక్రవారం కదా, దగ్గరుండి Annamayya స్వామివారి అభిషేకాలు చేయిస్తూ ఉంటారు.
విన్నపాలు వినవలె వింత వింతలు.
ఇంటికి రాను, పెళ్లి పెటాకులు వద్దు అంటే మీ అంతా ఎలా బతకాలరా?
మాట్లాడవే బాబు, చిన్నప్పటి నుంచి నీ మీదే ఆశలు పెట్టి బ్రతుకుతున్నా వీళ్ళ సంగతి ఏమిట్రా?
అమ్మా, నా జీవితం ఆ స్వామి సేవకే అంకితం. ఏ బంధాల్లోనూ నన్ను ఇరికించాలని ప్రయత్నించకండి.
ఓరి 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 ఓరి, వీళ్ళు వచ్చినప్పటి నుంచి కూడా చూస్తూనే ఉన్నా నీ తంతు. చూడ్నాయనా, గతంలో నేను నీలాగే పెళ్లి పెటాకులు వద్దన్నా. ఒకనాడు ఈ పిల్లను ఏనుగు జరుగుతుంటే చూశా, కన్నేశా. దాంతో బ్రహ్మచర్యాన్ని ఆంజనేయుడికి వదిలేశా, మూడు ముళ్ళు వేసేశా.
మరి అంతకుముందు నాకు వేసిన మూడు ముళ్ళ సంగతి చెప్పరే?
చెబుతా, అది చెబుతా, అనుభవంతో చెబుతున్నాను విన్నాయనా. ఆ సుఖమెరుగన బ్రతుకు సున్నమైన తాంబూలం పండవు.
అలా చెప్పండి, చచ్చి మీ కడుపున పుడతాను.
చూశావటయ్యా, ఆ తల్లి ఎంత తల్లడిల్లిపోతోందో. అసలు తల్లి గుండె అంటే ఏమిటో నీకు తెలుసటయ్యా? తల్లి అంటే ఏమిటో తల్లి లేనివాడిని నాకు తెలుసయ్యా. తల్లిని మించిన దైవం లేదు. ఇంకేమీ ఆలోచించక ఈ పెళ్లికి ఒప్పుకో.
కానీ సంసారం సాగరం.
ఎవరయ్యా చెప్పింది? అయినా పెళ్లి చేసుకోకుండా సన్యసించమని ఏ దేవుడు చెప్పాడయ్యా నీకు?
నువ్వు గురిచే ఆ స్వామే ఇద్దరిని చేసుకున్నాడే.
అవును, మా ఇద్దరిని.
నువ్వు మాలాగే సుఖించు. నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. పెళ్లికి ఒప్పుకో.
అలాగే, మీ ఇష్టం.
శుభమస్తు.
అయ్యా, మీ మాటల్లో ఏ మహత్తుందో మా వాడు పెళ్లికి ఊ అన్నాడు.
మళ్ళీ ఊహు అన్నా అనొచ్చు. అందుచేత తమరు కాదనకుండా మాతో పాటు మా ఊరొచ్చి దగ్గరుండి ఆ మూడు ముళ్ళు వేయించి నాలుగు అక్షింతలు జల్లి మదర్పిత చందన తాంబూలాది సత్కారములంది మమ్మ ఆనందింపజేయ ప్రార్థన.
నేనా? శుభం తథాస్తు.
పసుపు అందుకో,
ఇదిగో
ఒక్కలందుకో, ఆ తమలపాకులందుకో, గోవిందా గోవిందా.
ఇదిగో ఇదిగో. గోవిందా గోవిందా.
పిలిచారా?
నిన్నెందుకు పిలుస్తాము?
పెద్దవాళ్ళం ఏదో మాట్లాడుకుంటుంటేను
పక్క వాళ్ళ మాటలు వినడం కట్టిపెట్టి కళ్యాణం జరిపించండి.
ఏదో పిలిచినట్టుంటేను.
ఎందుకు పిలిచినట్టుంటుంది? కళ్యాణం జరిపించి ఉభయం పట్టుకెళ్ళండి.
పన్ను విరిగినట్టుందేమిట్రా?
తథాస్తు. నీ అనుమానం నాకు అర్థమైంది. విడివిడిగా కట్టు, ఒకటిగా చూసుకో.
ధమాలో
ధిమేలో.
స్వామి, ఏమిటి విపరీత చర్య?
విపరీతము లేదు, వింత కాదు. శబరి భక్తికి మెచ్చి ఆమె ఇచ్చిన ఎంగిలి పళ్ళను తృప్తిగా తిన్నాం. యశోదాదేవి అనురాగానికి ఉప్పొంగి తన్నులు తిన్నాం. తన మధురమైన కీర్తనలతో మమ్మల్ని దోచుకున్న ఈ వాగ్గేయకారుని పాటకు పరవశిస్తాం, పల్లకీ మోస్తాం. ఇంతకన్నా ఇంకేం చేయగలం దేవి?
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే నమోస్తుతే. ఏంటి బావా అలా చూస్తున్నావు?
ఒకరోజు మీరిద్దరూ కలిస్తే ఒకటి అన్నారు, గుర్తుందా?
ఇప్పటికీ ఎప్పటికీ అదే మాట అంటాం
కాదు, ఆ మాట అబద్ధం.
బావా.
మీరిద్దరూ కలిస్తే ఒకటి కాదు, మనం ముగ్గురం కలిస్తే ఒకటి కాదంటారా?
ఒరే వరహాల శర్మ, త్వరగా కానివరా, ఆత్మ మా బోళ్ళ పెద్దనాలున్నాయి.
పిండ ప్రదానం కరిష్యే.
పిండి ఎవరికి? మీ తాతగారికా?
మీ తండ్రి గారికా?
ఓహో, మీ తల్లి గారికా?
మీకా?
మీ రెండో ఆవిడకా?
జీవాత్మలందుండు చిలక, జీవాత్మలందుండు చిలక, నీవు పరమాత్మ రూపేము తెలుసుకో
ఆ బండిలో వెళుతున్నది Annamayya లా ఉన్నాడే.
ఆ మహానుభావుడే పిల్లల్ని తల్లిదండ్రుల దగ్గర వదిలేసి శేష జీవితాన్ని స్వామివారి దగ్గర గడిపేద్దామని భార్యలతో తిరుపతి వెళ్తున్నాడు.
చిలక.
ఓ
మనం కూడా తిరుపతి వెళ్దామా? అయ్యో!
వైకుంఠంలో ఉన్న ఆ విరజానదే ఈ కోనేరే వెలిసింది. ప్రతి పుణ్యనదికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తాయి. కానీ ఈ కోనేటికి మాత్రం నిత్య పుష్కరాలే. స్నానం చేసి పునీతులవుదాం.
ఎందుకు ఈ హడావిడి? కోనేట్లో దేవుడికి ఏదైనా ఉత్సవం చేస్తున్నారా?
దేవుడికి కాదమ్మా, మా దండనాథుడి గారి రెండో దేవికే జల జలకోత్సవాలు. అదిగో చూడండి.
దిగుమే నా పాకాల కాజ.
మన నీళ్లు చల్లగా ఉంటాయి.
మన ఇద్దరం దిగితే సలసల కాగిపోతే నా కులుకుల కలకండ.
యో, ఏందయ్యా అన్యాయం? మీ ఆడవాళ్ళు స్నానం చేసేదాకా మేమెందుకు ఉండాలయ్యా?
ఏంది మే, ఎందుకు ఆగాలనా? దా నీకు కూడా తాళం చేపిస్తా. రే తోసేయండి దీన్నే.
దండనాథ,
నువ్వా? నువ్వెప్పుడు వచ్చినావు బా నా కొండకే? ఏంది బా అట్టా చూస్తా ఉండవా? ఇది నా కొండే. యో, నువ్వు ఇక్కడ కావాలంటే పిచ్చి పాటలు పాడుకో, పొల్లుడు దండాలు పెట్టుకో, పొంగల్ ముద్దలు తిను, అంతేగాని నా ఎవ్వరు తలదోసు మాక తల లెగిసిపోతుంది.
నీ ఆగడాలు ఆపకపోతే పోయేది నా తల కాదు, నీ తల బిరుసు. ఈ భక్తులే పోగొడతారు.
ఏంది ఈ భక్తులు పోగొట్టేది? బుడుగుతారా? బుడంగమా బుడంగమనియా. అప్పు అమ్ము అయ్యో కొడతారేంద్రా? అమ్మ అమ్మ కాలు అమ్మ చిత్తకమే. Annamayya, ఇవాళ నేను పెనుగొండ పోయి మా మహారాజుకి చెప్పి నిన్ను ఉప్పు పాత్ర ఇస్తా.